ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. పరిశ్రమల స్థాపనతోనే సంపద సృష్టి జరుగుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రాష్ట్రంలోని ప్రధాన దేవాలయాల్లో నిత్య అన్నదాన కార్యక్రమాన్ని త్వరలో ప్రారంభించనున్నామని మంత్రి ఆనం రామనారాయణరెడ్డి తెలిపారు. తిరుమలలో మెరుగైన భద్రతా వ్యవస్థ ఏర్పాటు చేయడం అవసరమని director general of police Harish Kumar Gupta అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా యోగాంధ్ర కార్యక్రమాలు అన్ని జిల్లా కేంద్రాల్లోనూ జరుగుతున్నాయి. నైరుతి రుతుపవనాల ప్రభావంతో రానున్న రెండు రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం తెలిపింది. ఇక వార్తల వివరాలు. పెట్టుబడులకు రాజధాని అమరావతి ప్రధాన కేంద్రంగా ఉండబోతోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. న్యూఢిల్లీలో ఈరోజు భారత పరిశ్రమ సమాఖ్య సీఐఐ వార్షిక వ్యాపార సదస్సులో ఆయన ముఖ్య ఉపన్యాసం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అమరావతిలో పెట్టుబడులు పెట్టాలని పారిశ్రామికవేత్తలను కోరారు. పరిశ్రమల ఏర్పాటుతోనే సంపద సృష్టి జరుగుతుందని అన్నారు. సంపదతో వచ్చే ఆదాయంతోనే సంక్షేమ కార్యక్రమాలను నిర్వహించగలమని చెప్పారు. పంతొమ్మిది వందల తొంభై దశకంలో అప్పటి ప్రధానమంత్రి పివి నరసింహారావు ప్రవేశపెట్టిన ఆర్థిక సంస్కరణలు దేశ గతిని మార్చాయని గుర్తు చేశారు. ఇంటర్నెట్ విప్లవంతో భారతదేశం ప్రపంచంలో ముఖ్య భూమిక పోషిస్తోందని అన్నారు. దేశంలోని మానవ వనరులు భారత్ అభివృద్ధిలో కీలకంగా ఉన్నాయని చంద్రబాబు నాయుడు పేర్కొంటూ,
Andhra Pradesh is well positioned. One is traditional industries, infrastructure. Anybody wanted to test also, you can test. I am assuring you. From the beginning, I am giving this uh, assurance. Once you file an application, it is my responsibility. Then from then onwards, we will work with you for execution without any problems. Even site selection, everything, all clearances, everything I will uh, get it done in a record time. That is our assurance for all of you. Andhra Pradesh is well positioned for green energy. This is another advantage.
అంతర్జాతీయ స్థాయిలో తిరుమలకు ఉన్న ప్రాధాన్యతను దృష్టిలో ఉంచుకుని మెరుగైన భద్రతా వ్యవస్థ ఏర్పాటు చేయటం అవసరమని director general of police Harish Kumar Gupta తెలిపారు. దేశంలో ప్రస్తుతం నెలకొని ఉన్న పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని తిరుమలలో భద్రతను మరింత బలోపేతం చేయాలన్న అంశంపై స్థానిక అన్నమయ్య భవనంలో ఈరోజు ఉన్నత స్థాయి భద్రతా సమావేశం నిర్వహించారు. డీజీపీ హరీష్ కుమార్ గుప్తా, తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి జె శ్యామలరావు ఆధ్వర్యంలో ఈ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా డీజీపీ మాట్లాడుతూ స్థానిక పోలీసులు, టీటీడీ సెక్యూరిటీతో పాటు అత్యవసర పరిస్థితులను ఎదుర్కొనే విపత్తు నిర్వహణ బృందం ఏర్పాటుపై దృష్టి పెట్టాలని అధికారులను ఆదేశించారు.
రాష్ట్రంలోని ప్రధాన దేవాలయాల్లో నిత్య అన్నదాన కార్యక్రమాన్ని త్వరలో ప్రారంభించనున్నామని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ఈరోజు ఆయన దర్శించుకున్నారు. ఈ సందర్భంగా పాత్రికేయులతో మాట్లాడుతూ మొదటగా ఇరవై రెండు ప్రధాన ఆలయాల్లో నిత్య అన్నదాన కార్యక్రమం చేపడతామని, ఆ తరువాత నూట అరవై ఆరు దేవాలయాల్లో ఆ కార్యక్రమాన్ని కొనసాగించాలని నిర్ణయించామని తెలిపారు. అదేవిధంగా ధూపదీప నైవేద్యాలకు నోచుకోని ఆలయాలను సైతం అభివృద్ధి చేస్తామని మంత్రి పేర్కొంటూ,
రాబోయేటువంటి రోజుల్లో మరొక నలభై ఎనిమిది ఆలయాలు దాన్ని అనుమతులు తీసుకొని మరొక నూట అరవై ఆరు ఆలయాల్లో ప్రధానంగా అన్నప్రసాదాలు చేయడానికి నిత్యం అన్నప్రసాదం ప్రతి ఆలయంలో క్వాలిటీ ఉండాలి, దాంట్లో పర్ఫెక్షన్ ఉండాలి అని చెప్పి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చి మొదలు పెడతారు. ఏ ఆలయంకి వెళ్ళినా ఓంకారనాదం ఉండాలి. ఉదయం సాయంత్రం ప్రతి ఆలయంలో ఓంకారనాదంతోనే మరి ప్రతి ఆలయంలో ఉండాలి అనేది నిబంధన విధించాం. ఇవాళ జరుగుతూ ఉంది. చాలా వేద మంత్రాలని అన్ని ఆలయాల్లో పఠించడం కూడా జరుగుతుంది.
యోగా పూర్వీకులు అందించిన గొప్ప ఆస్తి అని రాష్ట్ర సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. ప్రజలు తమ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడం కోసం యోగాను దినచర్యగా చేసుకోవాలని కోరారు. విజయనగరంలోని ఆధ్యాత్మిక క్షేత్రమైన రామనారాయణంలో జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో ఈరోజు యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ యోగాపై ప్రజలకు పూర్తి అవగాహన కల్పించేందుకు అనేక కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని చెప్పారు. నిత్య జీవితంలో యోగా అనేది సర్వరోగాల నివారణకు ఉపయోగపడుతుందని శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల శాసనసభ్యులు ఎన్ ఈశ్వర్రావు అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని యోగాంధ్ర పేరిట నెల రోజుల పాటు రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఎచ్చెర్ల నియోజకవర్గంలో రణస్థలం, లావేరు మండలాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. శారీరక, మానసిక ఆరోగ్యానికి యోగా సంజీవనలా పనిచేస్తుందని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి చెప్పారు. యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా భీమవరంలోని అల్లూరి సీతారామరాజు సాంస్కృతిక కేంద్ర ప్రాంగణంలో ఈరోజు జరిగిన యోగా అభ్యాసన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ నాగరాణి పాల్గొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. వికసిత్ కృషి సంకల్ప్ అభియాన్ కార్యక్రమాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని కృషి విజ్ఞాన కేంద్రం programme coordinator doctor S N Malleswari తెలిపారు. ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా కృషి విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వికసిత్ కృషి సంకల్ప్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు పుట్లూరు, గుత్తి, నల్లమాడ మండలాలకు సంబంధించిన గ్రామాల్లో జరిగిన కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్షేత్రస్థాయిలో ఈ కార్యక్రమం ద్వారా అవగాహన కల్పిస్తామని ఆమె పేర్కొంటూ,
వ్యవసాయ యాంత్రీకరణ విభాగంలో భాగంగా వ్యవసాయ డ్రోన్ ప్రత్యక్ష ప్రదర్శన కూడా చేపట్టడం జరిగింది. అదే విధంగా పంటలలో వైవిధ్యీకరణ, తర్వాత క్లైమేట్ రెసిలియంట్ క్రాప్స్ ఏవైతే గ్రో చేయడానికి ఏమేమి చేయాలి అనేది కూడా చెప్పడం జరుగుతుంది. రైతులు మరియు వ్యవసాయ శాస్త్రవేత్తల మధ్యలో ప్రత్యక్షంగా చర్చలు జరుగుతూ ఉన్నాయి. అదే విధంగా రైతుల ఆవిష్కరణలను కూడా ప్రోత్సహించడం జరుగుతుంది. మనం మన ప్రాంతంలో ఉన్నటువంటి ఎఫ్ఈఓస్ ఎవరైతే ఉన్నారో, self help groups, successful entrepreneur, వీళ్ళ అభిప్రాయాలను కూడా తెలుసుకోవడం జరుగుతుంది.
శ్రీకాకుళం జిల్లాలో అక్రమ మద్యం అమ్మకాలను అరికడుతున్నామని జిల్లా ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ సహాయ కమిషనర్ పైడి రామచంద్రరావు తెలిపారు. అలాగే నాటుసారా వినియోగాన్ని నియంత్రిస్తున్నామని పేర్కొన్నారు. వీటికి సంబంధించి పదిహేను వందల ముప్పై ఏడు కేసులు నమోదు చేసి పద్నాలుగు వందల అరవై ఏడు మందిని అరెస్టు చేశామని చెప్పారు. శ్రీకాకుళంలో ఈరోజు పాత్రికేయులతో ఆయన మాట్లాడుతూ జిల్లాలో గడిచిన ఎనిమిది నెలల కాలంలో తొమ్మిది వందల యాభై నాలుగు బెల్టు షాపులను గుర్తించి తొమ్మిది వందల అరవై నాలుగు మందిని అరెస్టు చేశామన్నారు. కాగా జిల్లాలో అక్టోబరు నుంచి ఈ రోజు వరకు సుమారు ఎనిమిది వందల పదకొండు కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు జరిగాయని ఆయన వివరించారు. విశాఖ జిల్లాలో నూతన పరిశ్రమలు నెలకొల్పే పారిశ్రామికవేత్తలకు పూర్తి సహకారం అందిస్తామని కలెక్టర్ ఎంఎన్ హరేంధిర ప్రసాద్ తెలిపారు. కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో జిల్లా ఇండస్ట్రియల్ ఎగుమతి ప్రోత్సాహక కమిటీ డీఐఈపీసీ సమావేశం ఈరోజు కలెక్టర్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అధికారులు సమన్వయంతో వ్యవహరించి వీలైనన్ని పారిశ్రామిక యూనిట్లు జిల్లాలో నెలకొల్పేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ సమీక్షా సమావేశంలో వివిధ విభాగాల జిల్లా స్థాయి అధికారులు పాల్గొన్నారు. విశాఖ జిల్లాలోని సుప్రసిద్ధ పుణ్యక్షేత్రం సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీనృసింహస్వామి దేవస్థానంలో జూలై తొమ్మిదవ తేదీన జరిగే గిరి ప్రదక్షిణ విజయవంతం చేయాలని ఆలయ కార్యనిర్వహణాధికారి వి త్రినాథరావు కోరారు. వాతావరణం. నైరుతి రుతుపవనాలతో రాగల నలభై ఎనిమిది గంటల్లో రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆ వివరాలను వాతావరణ శాఖ అధికారి వివరిస్తూ,
రాష్ట్రంలో రానున్న రెండు రోజుల వరకు వాతావరణ సూచనలు. ఉత్తర కోస్తాంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. మరియు ఉత్తర కోస్తాంధ్రప్రదేశ్ యానాంలో ఈ రోజు భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. మరియు దక్షిణ కోస్తాంధ్రప్రదేశ్లో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. పరిశ్రమల స్థాపనతోనే సంపదల సృష్టి జరుగుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. రాష్ట్రంలోని ప్రధాన దేవాలయాల్లో నిత్య అన్నదాన కార్యక్రమాన్ని త్వరలో ప్రారంభించనున్నామని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా యోగాంధ్ర కార్యక్రమాలు అన్ని జిల్లా కేంద్రాల్లోనూ జరుగుతున్నాయి. నైరుతి రుతుపవనాల ప్రభావంతో రానున్న రెండు రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. జాతీయ వార్తలు ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు వింటారు.